నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. మునుగోడు ఉప ఎన్నికలు రోజు రోజు రసవత్తరంగా సాగుతున్నాయి. వేల కోట్లు పెట్టడానికి కాంగ్రెస్ కావచ్చు, అటు టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, సామాన్య ప్రజలపై డబ్బులు ఇచ్చి ఓటును కొనుక్కోవచ్చు కొనుక్కోవచ్చు అనేటువంటి ఆ తరుణంలో ఉన్నారు. దాన్ని అది మంచి పద్ధతి కాదు. సామాన్య జనంని చైతన్యం చేస్తూ ఒక సామాన్యుడు మునుగోడులోకి వచ్చాడు. ఆయన ఎవరో కాదు, యుగేందర్ పర్రెపాటి. ఓటు అమ్ముకోవడం నేరం, ఓటుకు డబ్బులు ఇవ్వడం నేరము, ఓటు డబ్బులు తీసుకోవడం కూడా నేరమే అనేటువంటి విషయాన్ని సామాన్య జనంలోకి వెళ్తూ సామాన్య ఓటర్లను కలుస్తూ, అదేవిధంగా ప్రతి పాఠశాలలో, విద్యా సంస్థల్లో, కాలేజీల్లో అన్నిట్లో వెళ్తూ వాళ్ళ పేరెంట్స్కి సైతం చైతన్యం కలిగించేలా ప్రతి విద్యార్థిని కలుస్తున్నటువంటి మనకు యుగేందర్ పర్రెపాటి మనకు అందుబాటులో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం, ఎన్ని గ్రామాలు తిరుగుతున్నారు, రోజు ఎట్లా చైతన్యం చేస్తున్నారో తెలుసుకుందాం. నమస్తే యుగేందర్.
అన్న నమస్తే అన్న.
అయితే మీరు అంటే మీకు ఇట్లా ఆలోచన ఎట్లా వచ్చింది? అంటే ఒక్క ఒక్కడు మీరు మీ టీము ఈ మునుగోడు ప్రజలని చైతన్యం చేస్తారా?
ఏ ఒక్కరే కానీ ఎవరైనా మొదలు పెట్టేది ఒక్కలే కానీ రాజ్యాంగపరమైన హక్కులను ఏదైతే ఉన్నాయో ఓటు ఎట్లా వచ్చిందో అనే అంశాన్ని జనంలోకి తీసుకుపోవడానికి ఒక్కలైతేంది, వందల మంది అయితేంది అన్న. వాస్తవానికి రాజకీయ పార్టీలన్నీ డబ్బులతో కొనాలనుకుంటున్నాయి. మనమే ఓటును ఓటును ఆర్థికంగా డబ్బులు
చేస్తున్నారు, ఏం చెప్తున్నారు?
అయితే వాస్తవానికి భారతదేశంలో ఓటు హక్కు ఎప్పుడు వచ్చింది, ఓటు హక్కు ఎవరి ద్వారా వచ్చింది, అసలు ఓటు హక్కు రావడానికి కారణం ఏందనే అంశాన్ని, ఓటు హక్కు ద్వారా ఏం చేయగలుగుతాం అనే అంశాన్ని జనంలోకి తీసుకుపోతున్నాం అన్న. రాజ్యాంగాన్ని అంటే రాజ్యాధికారాన్ని మార్చేది ఓటు హక్కే కనుక ఈ ఓటు హక్కు ఖచ్చితంగా అమ్ముకోకూడదు. అమ్ముకోవడం వల్ల మనం బానిసలం అవుతాం. కానీ ఈ భారత రాజ్యాంగం ద్వారా వచ్చే హక్కులను మనం పొందలేని అంశాన్ని స్కూళ్ళ ద్వారా, అంటే జెడ్పీహెచ్ఎస్ స్కూళ్ళలో, జూనియర్ కాలేజీలలో సామాన్యులు ఏడ గుంపు దొరుకుతాడా కూర్చొని నిలబడి నా పరిధి వరకు దాదాపు ఒక ఇరవై ఐదు వేల కరపత్రాలు ఇప్పటివరకు పనిచేసినాము.
అంటే మీ ప్రచార హస్తాలు, కరపత్రాలు చూస్తున్నాం, చాలా చోట్ల చూస్తున్నాం. అంటే కేవలం ఈ ఇరవై ఐదు వేల కరపత్రాలు వేసిర్రు, వీటిని పనిచేసిర్రు. ఇంకా ఇంకే రూపంలో మీ ప్రచారం కొనసాగుతుంది?
అంటే వాస్తవానికైతే ఒక కరపత్రాలే కాదన్న, వీలైన ప్రతి చోటల్లో నేను ఈ భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను పేర్కొంటున్నా, వాళ్ళకి తెలియపరుస్తున్నా, అర్థవంతంగా చెప్తున్నా వాళ్ళకి మాట పరంగా. సో రాజకీయ పార్టీలు హామీలు ఇవ్వచ్చు, అది నెరవేర్చదు, నెరవేరకపోవచ్చు. కానీ డబ్బులకు అమ్ముకుంటే మాత్రం ఖచ్చితంగా ఏ రకంగా నెరవేర్చరు. ఈ అంశాన్ని, ఓటు అనే అంశాన్ని డబ్బులకు అమ్ముకోకూడదు అనేది రాజ్యాంగ పరంగా ఉన్న హక్కు. ఏదైతే ఓటు ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు ద్వారా మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కును ఆ ఓటును అమ్ముకోవద్దనే అంశాన్ని ఒకవేళ ఓటును డబ్బులకు తీసుకున్నారు అనుకో, section I P C section one seventy one B ప్రకారం కూడా నేరమైన అంశాన్ని కూడా ఎడ్యుకేటెడ్కి అన్ఎడ్యుకేటెడ్కి అనుకుంటా ప్రతి ఒక్కరికి నేను చదివి వినిపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
అంటే మీరు చైతన్యం చేస్తారు పాఠశాలకు పోయినప్పుడు కావచ్చు, సమాజ జనం కావచ్చు, వాళ్ళ నుంచి ఎట్లాంటి ప్రతిస్పందన మీకు వస్తున్నది?
వాస్తవానికన్నా నేను ఒక నలభై విలేజ్ల పైచిలు తిరిగిన, అంటే ఒక ఐదారు అంశాలు అంటే ఐదారు విలేజ్లు అంటే గుర్తులేదు కానీ నలభై విలేజ్ పక్కా తిరిగినాము. అందులో మెజారిటీ పీపుల్స్ ఏమంటారంటే మేము డబ్బులు తీసుకోకపోతే రాజకీయ పార్టీలు మమ్మల్ని అనుమానించే పరిస్థితులు ఉన్నాయి. సో మేము ఓటు ఎవరికన్నా వేసుకుంటాం కానీ ఫస్ట్ అయితే డబ్బులు తీసుకోకపోతే మమ్మల్ని ఏడ ఇబ్బంది పెడతారని తీసుకోవడానికి ఆలోచిస్తున్నాం తప్ప డబ్బులు తీసుకొని ఓటు వేస్తున్నాము అనే అంశం అయితే తప్పు. మేము ఒక వేరే ఒక మన గట్టుప్పల్ మండలం పోయినామన్న, చాలామంది జనం ఉన్నారు. ఒక ఇరవై మందితో మాట్లాడుతుంటే అలాగే ఒక ఐదారు మంది వచ్చి భోజనానికి పోయారంట. వాళ్ళు భోజనానికి పోతే ఆడు పోయినాడు, వీడు మన పార్టీ కాదన్నట. అరే పుసుక్కున వీడు పిలిచినందుకే పోయినందుకు వాడు మన పార్టీ కాదన్నాడు. మా కుటుంబాలు మేము హైదరాబాద్ ఉంటాము, ఓట్లు వచ్చినా కనుక వచ్చినాము, తిండి గిండి కావాలి కనుక పోయి తింటున్నాం తప్ప డబ్బుల కోసము వాడు ఇస్తేనే ఓటు వేయడానికి పోట్లేము. చైతన్యంగా ఎవరికి వేయాలి ఓటు ఓటు వేస్తాం కానీ తీసుకోకపోతే మమ్మల్ని భయపెడుతురు, అనుమానిస్తున్న ఉద్దేశంతో తీసుకున్నాం అనే అంశానికి వచ్చింది.
నలభై గ్రామాలు తిరుగుతున్నా అని చెప్పారు, ఆల్రెడీ తిరిగిర్రు. ఇంకా ఎలక్షన్లు రేపు ఎల్లుండే కోడి కోడి పడేదాకా తిరుగుతారు. అంటే మీకు సంబంధించినటువంటి మీ టీము ఒక పది పదిహేను మంది టీం తిరుగుతున్నట్టు మేము చూసినాం. మరి వీళ్ళందరికీ కూడా ఎక్స్పెండిచర్ అంటే ఏదైనా రాజకీయ పార్టీ ప్రొవైడ్ చేస్తుందా, లేదా ఏమైనా అభ్యర్థులు మీకు ఇస్తున్నారా, లేదా స్వచ్ఛంద సంస్థలు ఇస్తున్నారా? దీనికి సంబంధించినటువంటి ఫండింగ్ ఎట్లా వస్తుంది?
నా ప్రతి పైసా నా జేబులాగానే పెట్టుకుంటున్నా. సరే ఉన్నకాడ ఉన్నట్టు తింటున్నాం, లేని కాడ లేనట్టు తింటున్నాము. ఏ వ్యక్తి ద్వారా కానీ ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ ఈ రోజు వరకు కూడా సున్నా పైసా కూడా తీసుకోలేదన్న. యుగంధర్ జేబులంగానే పెట్టుకుంటున్నాము. ఆ వంద ఉంటే వంద పెట్రోల్ పోసుకుంటున్నాం, యాభై ఉంటే యాభై పెట్రోల్ పోసుకొని తిరుగుతున్నాము. ఖచ్చితంగా ఎనిమిది మందికి తగ్గకుండా తిరుగుతున్నామన్న. సరే ఎక్కువ ఉన్న రోజు మళ్ళీ వెహికల్స్ అవసరం కనుక ఎనిమిది మంది ఆరు మంది ఇట్లా తిరుగుతున్నాము. కొద్దిగా ఖర్చు కూడా ఉంది, అయినా కూడా ఇది మన బాధ్యతగా అన్న. ఈ ఓటు లేకపోయింటే నన్ను గుర్తించేటోళ్ళు ఎవరు, ఇంతమందిని పిలిచేటోళ్ళు ఎవరు? ఈ ఓటు ద్వారానే మనకి ఇంతమంది గుర్తింపు వచ్చింది కనుక ఈ ఓటు అంశాన్నే మనం ఎడ్యుకేట్ చేయాలనే అంశం ద్వారానే పోతుంది తప్ప ఏ వ్యక్తి ద్వారా లబ్ధి పొందడానికో వ్యవస్థ ద్వారా లబ్ధి పొందడానికో మాత్రం కాదన్న.
అంటే మీకు ఒక సామాన్యుడైనటువంటి మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? అంటే మునుగోడు ప్రజల్ని చైతన్యం చేయాలి, ఓటుకు డబ్బులు తీసుకోవద్దు అనేటువంటి ఆలోచన మీకు ఎట్లా వచ్చింది?
అంటే ఈ ఇది ఈ ఒక్క మునుగోడు దగ్గర మొదలు కాలేదన్న. నేను మా మోత్కుల్లో మొదలుపెట్టిన, మా కాన్ఫరెన్స్లో కూడా మొదలుపెట్టిన, మా తుంగతుర్తి కాన్ఫరెన్స్లో స్వయాన నేను జెడ్పీటీసీ కంటెస్ట్ చేసినప్పుడు కూడా సేమ్ ఐపీసీ సెక్షన్లు ఏవైతున్నాయో డబ్బులు తీసుకుంటే అది తీసుకోవడంలో నేరం అనే అంశాన్ని కూడా ఆ రోజు కూడా చెప్పిన. ఆ రోజు ప్రచారంలో కూడా రాజకీయ పార్టీలు విమర్శించినాయి, ఓటర్లు నవ్వుకుర్రు, అధికారులు కూడా నవ్వుకుర్రు, సెటర్లు వేసుకుర్రు. అరే నేను డబ్బులు అయినోడు ఓటు అడిగినోడు డబ్బులు.
మొత్తంగా ఒక సామాన్యుడు ఓటర్లను చైతన్యం చేసే పనిలో తన సొంత ఖర్చులు పెట్టుకొని ఏ రాజకీయ పార్టీ దగ్గర కావచ్చు, ఏ వ్యక్తి దగ్గర కావచ్చు, ఒక రూపాయి కూడా ఆశించకుండా కేవలం తన జేబు నుండి ఖర్చు పెట్టుకొని పాంప్లెంట్ కావచ్చు, దాదాపు నలభై గ్రామాలు తిరిగిండు, ఇంకా కొన్ని గ్రామాలు తిరిగే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి చైతన్యం ప్రతి ఒక్కరిలో వస్తే డబ్బులు పెట్టేటోళ్ళు ఓట్లు గెలిచేటువంటి పరిస్థితి ఉండదు. మంచి నాయకుడు ఎలక్షన్లో నిలబడి గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చైతన్యాన్ని కూడా అందరూ స్వాగతించి యుగేందర్కి సపోర్ట్ చేయాల్సిందిగా జనం టీవీ కూడా విజ్ఞప్తి చేస్తుంది.